Hi friends, welcome back to our channel Vinny's special. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే చాలా రోజులు అయిపోయింది, కొత్త కొత్తగా ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇయర్ రింగ్స్ పిచ్చి కదా, కనపడ్డవన్నీ కలెక్ట్ చేసుకుంటాను. అలాగా కొన్ని ఇయర్ రింగ్స్ అయితే మళ్ళీ గ్యాదర్ చేసుకున్నా, అవన్నీ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియోతో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా ఏంటంటే నాకు ఫేస్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం మీడియం సైజ్ అయితే నేను బాగా లైక్ చేస్తాను. ఎక్కువ పెద్ద పెద్దగా కూడా పెట్టుకోను, అట్లా చిన్నవి కూడా పెట్టుకోను. అంటే డైలీ వేర్కి చిన్నవి పెట్టుకుంటా. ఇంకేదైనా అకేషన్స్ పెళ్ళిళ్ళు అంటే కొంచెం మీడియం సైజ్ పెట్టుకుంటా. మరి హెవీగా కూడా పెట్టుకుంటే నాకు నచ్చదు. సింప్లీ సూపర్ అనమాట. First of all my favourite earrings ఇదిగో చూసేయండి. దగ్గరికి తినానా, నాకు ఇవి బాగా నచ్చాయి. యాక్చువల్గా ఇవి మొన్న శివరాత్రికి శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, మంచి షైనింగ్ ఉంది కదా, కలర్ఫుల్గా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ నాకైతే బాగా నచ్చేసాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి. ఇది ఒక సెట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ ఇయర్ రింగ్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. మధ్యలో వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చింది, నెమలి పింఛం ఉంటుంది కదా, నెమలి పింఛం కలర్ వచ్చింది అనమాట. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఈ డ్రెస్ మీదకి ఇవే పెట్టుకుందాం అనుకున్నా, కానీ నాకు ఇది నచ్చింది అనమాట, అందుకని చెప్పేసి ఇవి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకొక ఇయర్ రింగ్ సెట్ చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. దీంట్లో స్టోను మల్టీ కలర్స్ కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది ఈ స్టోను. చిన్న బుట్ట వచ్చిందనమాట, చిన్న బుట్టకి పైన ఇలా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇదిగోండి, ఇది కూడా మల్టీ కలర్స్. మనం ఎనీ డ్రెస్ మీదకి వేసుకోవచ్చు, ఏ డ్రెస్ మీదకైనా, శారీ మీదకి సింప్లీ సూపర్గా బాగుంటుంది. మనం చిన్న చిన్న పార్టీకి అటెంప్ట్ చేయొచ్చు అనమాట. బర్త్డేస్ అలా ఏమన్నా చిన్న చిన్న పార్టీస్కి బయటకు వెళ్ళినప్పుడు జర్నీస్కి బాగుంటుంది. మనం ఎక్కడైనా బయట లొకేషన్స్ చూడడానికి వెళ్ళినప్పుడు అట్లా మంచిగా ఉంటుంది అనమాట, స్టైలిష్గా. ఇవి కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను, కానీ ఇంతవరకు పెట్టుకోలేదు. నేను తీసుకున్న వాటిల్లో ఒక 2-3 ఇయర్ రింగ్స్ అయితే వాడేసాను ఆల్రెడీ, అవి మీకు చూపించలేదన్నమాట, అందుకని అవి కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టాస్ అనమాట. నాకు ఇవి కూడా చాలా బాగా నచ్చాయి. దగ్గర తినానా, అసలు షైనింగ్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ అనమాట. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. అసలు ఎంత బాగున్నాయో బుట్టలో. అసలు ఈ బుట్ట అనేది చాలా బాగా హైలైట్ అయింది చూడండి, మంచి హైలైట్ ఉంది అసలు, నచ్చింది. మీకు వీటిల్లో ఏవి నచ్చాయో కామెంట్ చేయండి మధ్యలో, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి తెలుసు కదా, అర్ధచంద్రాకారం అంటే ఎనీ టైం ఎనీవేర్ అన్నట్టుగా బాగా నచ్చుతుంది నాకు. అసలు ఈ మువ్వలు ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం. ఇదో ఇలా ఉంటే అసలు ఈ మువ్వలు నాకు భలే నచ్చుతాయి. అసలు పట్టీలైనా కూడా బ్యాంగిల్స్, పట్టీలు, అట్లా ఇయర్ రింగ్స్ ఏదైనా కూడా ఇలా మువ్వలు ఉంటే నాకు బాగా నచ్చుతాయి. ఓకేనా? కొంచెం కిందికి దించలకి కెమెరా. ఓకే, నేను ఇలా ఎత్తి చూడాల్సి వస్తుంది. ఓకేనా? ఇయర్ రింగ్స్ బాగున్నాయా? చూడండి దగ్గరికి ఎలా ఉన్నాయి, నచ్చిందా? ఓకే, నెక్స్ట్ ఇంకొక ఇయర్ రింగ్. ఇది మీరు చాలా వీడియోస్లో చూసింటారు. యాక్చువల్గా నా my favourite favourite ear ring ఇది. అసలు నాకు ఎంత ఇష్టమో, ఎన్ని వీడియోస్లో చూసింటారో. ఇవి చాలా వీడియోస్లో పెట్టుకున్నా, సూపర్ ఉంటాయి. నా ఫేస్కి అసలు ఇంకా బాగా కనిపిస్తాయి. ఈ డ్రెస్ మీదకి ఎప్పుడు నేను యాక్చువల్గా ఇవే పెట్టుకుంటా. ఇవి కొత్తవి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇవి పెట్టుకున్నా. ఓకేనా? ఇదనమాట. చూడండి మంచిగా చూపిస్తా. బాగున్నాయి కదా? ఓకే, నెక్స్ట్ ఇవి కూడా మీరు చాలా వీడియోస్లో చూసింటారు. ఇది నేను చాలాసార్లు పెట్టుకున్నాను, కానీ డైలీ రఫ్ అండ్ టఫ్ వాడానైనా కూడా షైనింగ్ ఎక్కడా పోలేదు చూడండి. అసలు కలర్ కూడా అస్సలు చేంజ్ అవ్వలేదు, చాలా బాగున్నాయి. బుట్ట అనేది బాగున్నాయి కదా. Next my favourite blue colour. నాకు బ్లూ కలర్ అంటే చాలా చాలా ఇష్టం. సో ఒక మా బన్నీ కంచిపట్టు చీర తెచ్చాడని చెప్పాను కదా, అంతకుముందు వీడియోలో ఒకసారి మెన్షన్ చేశాను. ఆ చీర మీద కానీ తీసుకున్నాను ఇవి. ఇది కూడా అంతే సేమ్ చూడండి, మువ్వలు ఈ పూసలు ఇలా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇవి కూడా బాగుంటాయి నేను పెట్టుకుంటే. ఆ చీర మీదకి మ్యాచింగ్ ఉంటుందని చెప్పి తీసుకున్నాను అనమాట. ఓకేనా? నచ్చాయా? నచ్చితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అబ్బా. చూసి అలా వెళ్ళిపోకుండా మన వీడియోని లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తే ఇంకొకరికి మన వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. Please request. మీరు అలా చూసి అలా స్కిప్ చేస్తుంటే వ్యూస్ వస్తున్నాయి కానీ వాచ్ టైమే రావట్లేదు. మరి ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాచ్ టైం లేదు. మరి విన్నీకి సపోర్ట్ చేయాలని అనిపించట్లేదా మీకు? ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వాచ్ టైం రావాలంటే మీరు రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉండాలి కదా. నేను కూడా ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈ మైగ్రేన్ హెడేక్ వల్ల నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. నా దగ్గర ఇప్పటికీ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. దగ్గర దగ్గర 100 వీడియోస్ అబవ్ ఉన్నాయి. అసలు పెడుతుంటే డైలీ ఒక వీడియో ఉంది. కానీ నేను ఈ హెడేక్ వల్ల మీకు తొందరగా వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్, అర్థం చేసుకోండి. ఉన్న వీడియోస్నే కొంచెం చూస్తూ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Please request. Okay, ఇది వచ్చేసి నేను లాస్ట్ టైం చూపించిన ఇయర్ రింగ్ లాంటిదే, బట్ ఇంకొకటి అనమాట.
నాకు ఇలా ఉంటే ఇష్టం అని చెప్పాను కదా, దాంట్లోనే ఇంకొక ఇయర్ రింగ్ తీసుకున్నా. చూడండి బాగుందా? ఓకే, ఫైనల్గా వచ్చేసి బుట్టలు అన్నమాట. నేను ఇలాంటివి తక్కువ వాడతాను, నాకు పెద్ద ఇష్టం ఉండదు. ఇంకా మా సిస్టర్ మా మమ్మీ వచ్చేసి తీసుకో ఇవి బాగుంటాయి బాగుంటాయి అంటే తీసుకున్నాను అనమాట. నాకు పెద్దగా ఇవి అంతగా లైక్ చేయను, ఎందుకో మరి ఎక్కువ ఇంకా ఇవే ఇష్టపడుతూ ఉంటాను. ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చివి ఇష్టపడుతుంటాను, పిచ్చి పిల్లని. ఏంటో పెద్ద వస్తువుల మీద ఆశ ఉండదండి. ఎక్కువగా అందరినీ ప్రేమించి అభిమానించి ఆదరించడం మాత్రమే తెలుసు విన్నీకి. అందరు అనుకుంటారు అందరితో మాట్లాడుతుంది అది ఇది అని చెప్పి అట్లా ఎప్పుడు మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. ఎప్పుడైనా హార్ట్ఫుల్గా ఉంటాను నేను, అది దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటాను. అందుకే అందరితో ప్రేమగా అభిమానంగా మాట్లాడుతుంటాను. అర్థం చేసుకున్న వాళ్ళు అస్సలు విన్ని వావ్ అంటారు, అర్థం చేసుకున్న వాళ్ళు అలా వదిలేస్తాను. నేనైతే అస్సలు పట్టించుకోను, కానీ పట్టించుకోను, బట్ ఇక్కడైతే పెయిన్ అనిపిస్తుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎవరైనా కూడా అందరిని మా వాళ్ళని పూసుకుంటుంది అనే టాక్ అనేది ఎప్పుడు మెన్షన్ చెయ్యకండి, ఓకేనా? మా అని ఎందుకు అనుకుంటాను, మీరు అనుకోకపోయినా నేను అనుకుంటున్నాను. కానీ అదే ప్రేమ అవతల వాళ్ళ దగ్గర నుంచి కూడా ఉండాలి కదా. అంటే నేను అందరి గురించి అనట్లేదు, ఈ డైలాగ్స్ ఎవరైతే యూజ్ చేశారో వాళ్ళకే చెప్తున్నా. మనకి రిలేటివ్స్లోనే ఎక్కువ ఎనిమీస్ ఉంటారు, నాకు ఈ మధ్య బాగా అర్థమైంది. ఎవరైతే ఈ డైలాగ్ యూజ్ చేశారో వాళ్ళకి మాత్రమే. ఓకే, సారీ ఫ్రెండ్స్, నేను ఇయర్ రింగ్స్ టాపిక్లో నుంచి పర్సనల్కి వెళ్ళిపోతున్నా. ఎందుకు వచ్చిందో వచ్చింది సడన్గా. అప్పుడప్పుడు పడాలండి, కొంచెం కౌంటర్స్ ఇస్తూ ఉంటే అవుతుంది అనమాట. మనము ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నామనుకోండి, ఏమవుతుంది, ఏముందిలే ఏదైనా అనేసేయచ్చు అంటారు. 99 మంది నీకెళ్ళి చెప్పినా ఒక్కరన్నా ఉండరా నాకెళ్ళి చెప్పడానికి? ఉంటారు. అందుకని కొంచెం నోర్లు మూసుకుంటే మంచిది, ఓకేనా? ఇంతకు నా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయా? బాగుంటే మీకేమి నచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చాయా ఇయర్ రింగ్స్? నేనైతే ఈ వీడియో ఇయర్ రింగ్స్ నచ్చాయి అనుకుంటున్నాను. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe. Vinny special. Thanks for watching video. Thank you so much. Bye bye. Interesting వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.